అందరికీ నమస్తే అండి. Patamsetti Suryachandra, Jaggampeta నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిని. ప్రపంచంలోనే అతి పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి. కోట్లాది మంది భక్తులు స్వామివారి దర్శన భాగ్యానికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి 3 రోజుల క్రితం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం గుండా మరి స్వామివారిని దర్శించుకుంటే మరి స్వర్గప్రాప్తి చెందుతాం అనే ఉద్దేశంతో భక్తులు ఎంతోమంది ఆశతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ టికెట్లు తీసుకునే ప్రాంతంలో జరిగిన తొక్కిసలాటలో 6 దుర్మరణం చెందడం, మరొక 40 మంది క్షతగాత్రులై హాస్పిటల్లో చేరడం అనేది చాలా తీవ్రమైన విషాద సంఘటన. మరి ఈ 4 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం టీవీల్లో కానీ, పేపర్లో కానీ, డిబేట్ల్లో కానీ ఈ తప్పు జరిగింది మీ వల్ల అంటే మీ వల్ల అని డిబేట్లు జరుగుతూ ఉన్నాయి. అధికారుల్ని శిక్షించాలి, ఈ సమస్య రావడానికి కారణం వాళ్ళదే అని చెప్పేసి అంటూ ఉన్నారు. శిక్షించడం అనేది తప్పనిసరిగా జరగాలి. అధికార యంత్రాంగం ఒక్కరి మీదే మనం నిందలు వేయటం కూడా సరైన పద్ధతి కాదని నా అభిప్రాయం. ఎందుకంటే అక్కడ అధికార యంత్రాంగం ఒక పక్క, ఒక పక్క పాలక మండలి ఒక పక్క, రెండు కలిస్తేనే ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఆలయ అభివృద్ధి కోసం నిరంతరం ప్రయత్నం చేయాల్సిన పని పాలక మండలి. పాలక మండలి తీసుకున్న నిర్ణయాలు, తీర్మానాలను బట్టి అధికార యంత్రాంగం పనిచేస్తూ ఉంటారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేవాలయాల్లో కానీ అన్ని చోట్ల జరిగేది. స్వామివారిని కళ్ళారా చూసి దివ్య దర్శనం చేసుకుందామని వచ్చే వాళ్ళందరికీ కూడా ఏ రకమైన అసౌకర్యాలు లేకుండా చూడగలిగిన పరిస్థితి అక్కడ ఉండాలి. ఆ రకమైన పరిస్థితి ఉండాలంటే పాలక మండలి సహకారం పూర్తిగా ఉండాలి. గతం నుంచి కూడా ఒక సంప్రదాయంగా జరిగేది ఏంటంటే, ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఆశించిన వాళ్ళకి సీట్లు రాకపోతే అక్కడ పాలక మండలిలో సభ్యుడిగా ఇవ్వడం, లేకపోతే చైర్మన్గా ఇవ్వడం, లేకపోతే ఎమ్మెల్యేగా గెలిచారు మంత్రిగా అవకాశం రాలేదంటే అక్కడ పాలక మండలిలో అవకాశం ఇవ్వడం. అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని తృప్తిపరచడానికి ఇచ్చే పోస్టుల వల్ల అక్కడ పాలక మండలి నిర్వీర్యం అయిపోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. స్వామివారి సన్నిధిలో ఎక్కువ సమయం కేటాయించి సేవ చేయగలిగిన వారినే టీటీడీ బోర్డు చైర్మన్గా పెట్టాలి. ఎప్పుడో నెలకొకసారి వెళ్ళి అక్కడ ఏదో కొంచెం మీటింగ్ పెట్టేసి ప్రెస్కి ఇచ్చేసే వాళ్ళు ఉండడం ఉపయోగం ఉండదు. టీటీడీ బోర్డు చైర్మన్ కానీ మెంబర్లు కానీ అక్కడ సుమారు సగం సమయం అంటే నెలలో 15 రోజులు పైన స్వామివారి సన్నిధిలో అక్కడే ఉండి అక్కడే సేవ చేయాల్సిన వాళ్ళని మనం గుర్తించి వేయాల్సిన అవసరం ఉంది. క్షణం తీరిక లేకుండా ఉన్న వ్యాపారస్తుల్ని చైర్మన్ కింద వేయడం, లేకపోతే ఒక ఎమ్మెల్యేని అక్కడ బోర్డు మెంబర్ల కింద వేయడం, దానివల్ల ఉపయోగం ఏంటండి? ఒకసారి మీరు ఆలోచించండి. ఒక ఎమ్మెల్యేకి అక్కడ టీటీడీ బోర్డు మెంబర్ గాను చైర్మన్ గాను ఇస్తే వారు ఏం చేయగలరు? ఎందుకంటే వారికి నియోజకవర్గంలో